దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని కలిగి, దేవుని ఎరిగి, దేవుని అడుగుజాడలు నడుస్తున్న మనం ధన్యులం. మనం మన అభిప్రాయం మాత్రం కాదండి, దేవుని మాటలు అలాగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన అభిప్రాయం కొన్నిసార్లు మనల్ని కృంగదీస్తుంది. నేను దేవుని ఎరిగి ఉంటే నాకెన్ని బాధలు, ఎందుకు ఎన్ని ఇబ్బందులు, ఎందుకు ఇన్ని పోరాటాలు అని మన అభిప్రాయం మనకు ఎదురవుతున్న శోధనలు కొన్నిసార్లు మనల్ని కృంగదీస్తాయి. కానీ దేవుని మాట మనం జ్ఞప్తి తెచ్చుకున్నప్పుడు బలపరచబడతాం, ధైర్యపరచబడతాం. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. దేవుడు ఉన్నతంగా మనలను ఎంతో ప్రేమిస్తున్నారనే సంగతిని మనం అర్థం చేసుకున్నప్పుడు తప్పకుండా మనం దీవెనకరంగా ఉంటాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం నుండి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని దేవుని యొక్క ప్రేరణ కలిగి ఉన్నాను. 43వ అధ్యాయము 15వ వచనంలో, యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును, సముద్రంలో త్రోవ కలుగు చేయువాడను, వడిగల జలములలో మార్గము కలుగు చేయువాడను. ఎంత అద్భుతమైన దేవుడు. ఇశ్రాయేలు, నేను నీకు దేవుడను. ఇశ్రాయేలు అంటే మనం ఎక్కడికో చూసి ఎవరో అనుకోవాల్సిన పని లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుని మనం కలిగి ఉన్నాం కాబట్టి నూతన నిబంధన ఇశ్రాయేలీయులమై ఉన్నామని క్రొత్త నిబంధన చాలా తేటగా మనకు తెలియపరుస్తూ ఉంది. పరిశుద్ధ దేవుడు, నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఏమంటే సముద్రంలో త్రోవను కలుగు చేసే దేవుడు. అంటే మరి ఆశ లేని చోట సముద్రంలో త్రోవ కలగటం ఏంటండి కదా? ఆలోచించావా ఎప్పుడైనా? సముద్రంలో మోకాట్లో నీళ్ళలో వెళ్తేనే ఎంతో భయానకమైన పరిస్థితి, ఇంకా ఇంకొంచెం లోతుకు వెళ్తేనే ఎంతో కంగారు పడే పరిస్థితి. మరి సముద్రంలో త్రోవను కలుగు చేయటం ఏంటి? దేవుడు అద్భుతాలు చేస్తారు. ఆయన మాటయే సత్యం. సముద్రంలో త్రోవ కలుగు చేయబడలేదా ఇశ్రాయేలు ప్రజలకు? ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు ఎర్ర సముద్రము పాయలుగా చీల్చబడి మరి అందరికీ ప్రజలు నడిపించలేదా? దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు ఏమైనా చేస్తారు. దేవుడు ఎంత అద్భుతమైన చేస్తారు. నీ ముందుంచబడిన ఆ ఏదైతే ఇరుకైన పరిస్థితి ఉన్నదో, మరి అడ్డుగా ఉన్న పరిస్థితి అయినదో, ఎర్ర సముద్రం లాంటి పరిస్థితి అయినదో, ముందుకు వెళ్ళలేని పరిస్థితి అయినదో, ఆయన తప్పక సహాయం చేస్తారు. త్రోవను కలుగు చేస్తారు, సరళం చేస్తారు. ఒడిగల జలములను సైతం ఆయన మార్గమును కలుగు చేస్తారు.
ఆయన అద్భుతాలు చేస్తారు. మన దేవుడి పేరు ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. కనుక నీవు ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఏదైతే ఉందో దిగులు పడకు, భయపడకు. నీవు చేయవలసింది ఏంటంటే దేవుడికి నమ్మకస్తుడిగా ఉండు, నమ్మకస్తురాలుగా ఉండు, దేవుడి మీద ఆధారపడి ఉండు, దేవునితో సహవాసమును కలిగి ఉండు, దేవునితో సంబంధమును కలిగి ఉండు. తప్పకుండా అద్భుతాలు జరుగుతాయి. దేవుడు మేలు చేస్తారు. దేవుడు నిన్ను ఆదుకుంటారు. దేవుడి గొప్ప మాట నీ వెనుకలు భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. God bless.